ఏంటంటే ఇంతకుముందు ప్రయత్నం చేశారు, మేము వద్దన్నాం, పొత్తుకు మాకు మొదటి నుంచి మాకు ఇష్టం లేదు వైసీపీ
అదే అంతే, బీజేపీ అడిగింది కానీ jagan రాలేదు కదా. మరి రానప్పుడు ఎందుకు చేయాలి?
అన్నారు. కానీ హ్మ్.
రానప్పుడు jagan ఎందుకు కాపాడాలి?
అదే అంటున్నాను, అక్కడైనా దీర్ఘకాలిక వ్యూహం ఏమైనా ఆలోచిస్తుందా అంటున్నాను నేను.
దీర్ఘకాలికం ఒకటే ఉంటుంది.
బీజేపీ. హ్మ్.
ఇప్పుడు ఏంటయ్యా అంటే ప్రజెంట్ నాయకత్వం ఫెయిల్యూరు కాబట్టి పొత్తు కంపల్సరీ అయింది.
హ్మ్. హ్మ్.
దీంట్లో సింపుల్ లాజిక్ ఏంటయ్యా అంటే ఎవరినో గెలిపించాలని కాదు.
హ్మ్.
ఇందాక నేను చెప్పినట్టే సచినోడి పెళ్లికి వచ్చిందే ఘట్టం, ముందు కాసిన సీట్లు వస్తే తర్వాత చూసుకుందాం ఎవరిని కొట్టాలంది.
హ్మ్. హ్మ్.
గెలిచి వచ్చారనుకోండి ఒక రూటు, ఓడితే ఇంకొక route, plan A plan B.
హ్మ్. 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 అంటే ప్రధాన ప్రతిపక్షాన్ని తొక్కేస్తే ఆ ప్లేస్ లోకి ఖచ్చితంగా బీజేపీ వస్తుంది కదా, ఆ ఆప్షన్ ఏమైనా తీసుకుంటుందేమో.
అట్లా అయితే కనుక నాకు తెలిసి ఇండిపెండెంట్గానే పోటీ చేసేవాళ్ళు.
హ్మ్.
ప్రధాన ప్రతిపక్షాన్ని తొక్కేస్తే వచ్చుద్ది అనుకుంటే వీళ్ళు పోటీ చేయడమే కాదు, జనసేన కూడా పోటీ చేయించేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
బలవంతకి ఇప్పుడు తనని కాదనే స్థాయిలో లేడు కదా పవన్ కళ్యాణ్.
అవును.
ఆఫ్టర్ ఆల్ 21 సీట్ల కోసం పొత్తు ఎందుకు నీకు, మనం ఒంటరిగా పోటీ చేద్దాం రా అంటే 21లో పవన్ కళ్యాణ్ 10, 15 గెలుస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరు గెలిస్తే 15, 20 గెలవరా?
అవును. హ్మ్.
ఖచ్చితంగా అదే మొక్క చెప్పి అవసరమైతే ఫైనాన్షియల్ సాయం ఏం చేస్తాం రా అని చెప్పి చేయరా?
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇంక తెలుగుదేశానికి అవకాశం ఎక్కడ ఉంటుంది?
కానీ మొదటి నుంచి కూడా గతంలో అంటే ఒక 20 రోజులు 30 రోజుల క్రితం జరిగిన ప్రచారం, సుజనా చౌదరికి సీఎం రమేష్ కి టికెట్లు ఇచ్చే విషయంలో బాబు గారే అడ్డుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాలేరు అనేది. కానీ అంటే వచ్చినా గెలవలేరు అనేది. వాళ్ళ ఫైనాన్షియల్ గా బలంగా ఉన్నారో లేదంటే ఇప్పటి వరకు వాళ్ళ మీద ఇంకా టీడీపీ ముద్రే ఉంది బీజేపీలో ఉన్నా సరే. ఇప్పుడు గెలిస్తే ఖచ్చితంగా వాళ్ళు బీజేపీ అభ్యర్థులుగానే గెలుస్తారు కాబట్టి వాళ్ళు బీజేపీ అనాలి. ఇంకా ఆ టీడీపీ ముద్ర పోగొట్టుకోవడానిక, లేదంటే బీజేపీ కూడా వాళ్ళకి కావాలని సపోర్ట్ చేస్తుంది, ఆర్థికంగా ఉంటది.
లేదు. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఆ నియోజకవర్గాలలో ఫైనాన్షియల్గా ఖర్చు పెట్టగలిగినటువంటి వాళ్ళు కాబట్టి ఇచ్చింది సీట్లు.
అవును.
ఇంకోటి ప్రూవ్ చేసుకోవడం కూడా,
అది కూడా నాన్ లోకల్ ఇప్పుడు వాళ్ళు పోటీ చేసే స్థానాలు.
వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి. అవకాశాలు రాక మేము మా వల్ల కావట్లేదండి అని చెప్తున్నారు.
హ్మ్.
అవకాశం ఇచ్చారు, ప్రూవ్ చేసుకోండి.
హ్మ్.
పోనీ వాళ్ళే కనుక కడప సీట్ అడుగుతారా?
హ్మ్.
ఎక్కడ అడగాల?
హ్మ్.
సీఎం రమేష్ సొంతదంటే నాన్ లోకల్ అనుకుంటే కడప అడగాలి.
హ్మ్. అవును.
మరి కడపలో పోటీ చేస్తాడు అతను, ఇచ్చేవాడు.
కడప అడగాలి, లేదంటే రాజంపేట ఆలికి ఉంది కాబట్టి.
కడప కావాలంటే, కడప కావాలంటే తెలుగుదేశం ఇచ్చుండేది,
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం ఖచ్చితంగా.
హ్మ్.
కానీ అడగలేదుగా, అతనే అనకాపల్లి విశాఖపట్నం అడిగాడు.
హ్మ్. అదే. హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కన సుజనా చౌదరిదైనా అంతే, తను కూడా కడప అడిగితే ఇచ్చేవాళ్ళు కదా, కాదు కదా, అతను కృష్ణా జిల్లానే కాబట్టి ఇదే అడిగాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
తనకంటూ సొంత వీళ్ళందరూ ఎప్పుడూ హైదరాబాద్ వెళ్ళి సెటిల్ అయిపోయిన వాళ్ళు కదా.
అదేలేండి. హ్మ్.
కాబట్టి ఓ రకంగా చెప్పాలంటే తెలంగాణ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు అనాలి అంతే.
హ్మ్.
ఆ లెక్కనైతే jagan chandrababu కూడా అంతే కదా,
అంటే అంటే రాయలసీమ వాసులుగా చూడలేము వీళ్ళని.
మొత్తం అందరూ తెలంగాణ వాళ్ళే.
అవును. హ్మ్.
ఆంధ్రాలో ప్రభుత్వాన్ని వెళ్తుంది, తెలంగాణలో పౌరసత్వం ఉన్నవాళ్ళు ఒరిజినల్గా చెప్పాలి.
హ్మ్.
తర్వాత ఇక్కడ పౌరసత్వం తీసుకున్నారు, ద్వంద్వ పౌరసత్వం అనమాట.
హ్మ్. jagan ఇన్వాల్వ్ చేయడానికి కారణం ఏంటి సింపుల్ గా చెప్పాలంటే?
చంద్రబాబుని ఏమనలేక.
అంతేనా? తెలుగుదేశం పార్టీలో ఉన్న బాబు గారి ప్రియ.